నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీ సీఎం జగన్ మరోసారి బెంగళూరుకు వెళ్ళిపోయారు. ఈ నెలలో మూడోసారి జగన్ బెంగళూరుకు వెళ్ళిపోవడంతో కార్యకర్తల్లో మళ్లీ కొంత అలజడి మొదలైంది. జగన్ ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు, ఎందుకు బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు అనేది ఒక క్వశ్చన్గా ఉంది. అయితే దీనిపై వైసీపీ పెద్దలకైతే క్లారిటీ ఉంది. కానీ కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా జగన్ అరెస్టు భయంతో బెంగళూరుకు చెక్కేస్తున్నారు అనేది వాళ్ళు ఆరోపిస్తున్నది మనం చూసుకుంటా. గతం స్టార్టింగ్ జగన్ బెంగళూరుకు వెళ్ళినప్పటి నుంచి కూడా ఇదే చెప్తున్నారు. బట్ వైసీపీ పెద్దలు మాత్రం జగన్ వైద్యం కోసం అలాగే కొంత రెస్ట్ తీసుకుందామని, అలాగే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా జగన్ పాలనా పగ్గాలు అక్కడి నుంచే చేస్తారు అని చెప్పి చెప్పడం జరుగుతోంది. అలాగే ఒకవేళ తాడిపత్రిలో ఉండి ఎవరైనా జగన్ని కలవడానికి వస్తే దాన్ని మీడియా రాద్ధాంతం చేస్తోంది. సో దీన్ని ఎందుకు కంట్రోల్ చేయడానికి, రాద్ధాంతాన్ని కంట్రోల్ చేయడానికి, అలాగే మీడియాకు ఎందుకు అవకాశం ఇవ్వాలి అన్న ఒక్క ఆలోచనతోనే జగన్ బెంగళూరులో ఉండడం జరుగుతోందని చెప్పి వైసీపీ పెద్దలైతే క్లారిటీ ఇవ్వడం జరుగుతోంది. మనం చూసుకుంటే జగన్ గవర్నమెంట్ గతంలో ఏవైతే నిర్ణయాలు తీసుకుందో వాటన్నింటిపై కూడా ఇప్పుడు కూటమి గవర్నమెంట్ విచారణ చేస్తోంది. ఈ విచారణ నేపథ్యంలో ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు, సో ఈ అరెస్ట్ భయంతోనే జగన్మోహన్ రెడ్డి బెంగళూరుకు వెళ్ళిపోతున్నారని చెప్పి కూటమి నేతలు ఆరోపించడం జరుగుతోందనమాట. అయితే ఈ ఆరోపణలో ఏమాత్రం నిజం లేదు. నిజంగా అలా భయపడితే ఆయన ఉండేది పక్క దేశం కాదు, బెంగళూరు అంటే పక్క రాష్ట్రమే. ఒకవేళ నిజంగా వీళ్ళ ఆరోపణలు నిరూపితమయ్యి జగన్ మీద నిజంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంటే కనుక పక్క రాష్ట్రంలో వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేసలేనంత కష్టమేం కాదు కదా. సో వీళ్ళ ఆరోపణలు అయితే ఏమాత్రం నిజం లేదు. కానీ మనం గతంలో కూడా ఒక్కసారి మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చూసుకున్నా ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, అలాగే ఇక్కడ తెలంగాణ సీఎంగా కేసీఆర్ ఉన్నప్పుడు కూడా జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచే తన పాలనా పగ్గాలు చేపట్టేవారు. ఏదైనా అత్యవసరమైతేనే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేవారు. మనం చూసుకుంటే ఇప్పుడు కూడా అంతే, ఏదైనా అత్యవసరమైతే బెంగళూరు నుంచి వస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రషీద్ ఘటన జరిగింది, ఆ కుటుంబ సభ్యులను పరామర్శించాలి. అప్పుడు ఆయన హుటాహుటిన ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి పరామర్శించడం జరిగింది కదా, అక్కడ ఆయన దాక్కునే పరిస్థితి ఏం లేదు కదా. సో అందువల్ల ఏదైనా అత్యవసరమైతే ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆయన మీడియాతో ఒక నాలుగు ముక్కలు మాట్లాడి మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోవాలన్న ఆలోచనతోనే ఆయన ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయంలో కొంత కూటమి నేతలకు ఆందోళన కూడా ఉన్నట్లు సమాచారం. ఎందుకంటే గతంలో జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కోడికత్తి ఘటన ఏదైతే జరిగిందో అలాంటి ఘటన మళ్ళీ ఇప్పుడు ఏమైనా పునరావృతం అయితే, అంటే ఏదైనా జగన్కి థ్రెట్ జరిగితే ఈ జర్నీస్లో మళ్ళీ ఖచ్చితంగా ఈ బ్లూ మీడియా కానీ లేదంటే వైసీపీ నేతలు కానీ నానా రచ్చ చేస్తారు. సో దీనివల్ల జగన్ ఇలా ప్రయాణించడం మంచిది కాదు అనేది కూటమి నేతల అభిప్రాయం అన్నమాట. సో జగన్ మాత్రం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా బెంగళూరులో ఉంటూనే తనకు అత్యవసరమైతే ఆంధ్రప్రదేశ్కి రావడం, లేదంటే బెంగళూరు నుంచే తన పాలన కొనసాగించాలనైతే జగన్ అభిప్రాయంగా వైసీపీ పెద్దలైతే చెబుతున్నారు. Keep watching Volga News.